నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. ఆడ ఉంటా ఈడ ఉంటా ఏదో తెలుగు సినిమాలో అల్లు అర్జున్ డైలాగ్ చెప్తాడు, అక్కడ ఉంటా తెలుగు భాష లెక్క ఈడ ఉంటా అన్నట్టు KCR ఆడ ఉంటాడట ఇక్కడ ఉంటాడట. దేనికి సంబంధించి చూద్దాం. రెండు చోట్ల ఎంపీగా పోటీకి సిద్ధమవుతున్న సార్, తెలంగాణ మహారాష్ట్రపై ఫోకస్, గెలుస్తామనే ధీమాలో KCR. ఫీల్డ్ పల్స్ అందించిన ఆ రాష్ట్ర నేతలు కేంద్రంలో brs కీలకం కాబోతుందన్నదే ఆశ. దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాము. ఈసారి జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో సీఎం KCR maharastra, తెలంగాణ నుంచి రెండు చోట్ల ఎంపీగా పోటీ చేసేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తున్నది. ఈ మేరకు మహారాష్ట్రలోని నాందేడ్, ఔరంగాబాద్ ఎంపీ సెగ్మెంట్లలో పలు సర్వేలు చేయిస్తున్నట్లు సమాచారం. అక్కడి నేతలతో నిత్యం టచ్లో ఉంటూ పార్టీ బలోపేతం కోసం ఫోకస్ పెడుతున్నట్లు చర్చ నడుస్తుంది. అలాగే తెలంగాణలో సైతం ఎంపీగా పోటీ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అయితే brs బలహీనంగా ఉన్న ఎంపీ స్థానం నుంచి వెళ్ళి బరిలోకి దిగే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద KCR అంటే only Telangana party, B R S party తెలంగాణకి సంబంధించింది కాకుండా జాతీయ స్థాయిలో ఉండేందుకు ప్రయత్నం చేస్తున్నాడు. జాతీయ రాజకీయాల్లో ఎంటర్ అయ్యేందుకు సీఎం KCR brs ను TRS ను brs గా మార్చారు. అందులో భాగంగా పొరుగున ఉన్న మహారాష్ట్రలో పార్టీ బలోపేతంపై దృష్టి పెట్టారు. ప్రధానంగా మహారాష్ట్రలోని నిజాం, హైదరాబాద్ ప్రాంతాల్లో పార్టీ కార్యక్రమాలను తెరలేపారు. ఈ ప్రాంతాలలోని వివిధ పార్టీలకు చెందిన నాయకులను TRS లో చేర్చుకుంటున్నారు. అయితే ఆ లీడర్లకు ప్రగతి భవన్ స్పెషల్ ట్రీట్ ఇస్తుందట. ఏ లీడర్కు చూద్దాం. maharastra నుంచి ఎంపీగా పోటీ చేసేందుకు KCR నిర్ణయం తీసుకోవడంతో ఆ స్టేట్కు చెందిన brs లీడర్లకు ప్రగతి భవన్ వర్గాలు స్పెషల్ ట్రీట్ చేస్తున్నట్లు ప్రచారం. లోక్సభ ఎన్నికల్లో లీడర్లు కీలకంగా పనిచేస్తారనే ఉద్దేశంతో హైదరాబాద్కు వచ్చిన ప్రతిసారి రాచ మర్యాదలు చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మధ్య brs లో చేరేందుకు maharastra నుంచి సుమారు నలభై మంది లీడర్లు హైదరాబాద్ వచ్చారు. వారంతా KCR ఫామ్ హౌస్లోనే ఉండి వారం రోజుల పాటు అక్కడే ఉన్నారంట. అతిథి మర్యాదల్లో లోటు రాకుండా ఓ M L A, B R S party Telangana M L A దగ్గర నుండి చూసుకున్నారట. అయితే లోక్సభ ఎన్నికల్లో maharastra నుంచి పోటీ చేస్తే గెలుస్తామా, ఓడిపోతామా, ఓడిపోతే ఉన్న ఇజ్జతి పోతుంది, గెలిస్తే మాత్రం జాతీయ స్థాయిలో brs విస్తృతంగా పోవడానికి అవకాశం ఉంటుందని KCR అనుకుంటున్నాడట. మరి నిజంగా KCR గెలుస్తాడా అనేటువంటిది ఒక కొసమెరుపే. ఎందుకంటే తెలంగాణలో అయితే గెలుస్తాడు పక్క, ఎక్కడి నుంచి పోటీ చేసినా. కానీ మహారాష్ట్రలో మరి తెలంగాణ రాజకీయాలు ఉన్నాయి కాబట్టి అక్కడ రకరకాల రాజకీయ పార్టీలు ఉంటాయి, అక్కడ ప్రజలు రకరకాలుగా ఉంటారు కాబట్టి వేచి చూడాల్సిందే.